హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి DNA report submit చేసినందుకు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, చాలా thanks doctor గారు, మీరు ఒరిజినల్ రిపోర్టు సబ్మిట్ చేయకపోయింటే ఈ పాటికి నేను జైలు పాలు అయ్యి ఉండేదాన్ని, నిజాన్ని ఎప్పటికీ నిరూపించుకోలేను అని చెప్పేసి భూమి దండం పెడుతూ thanks చెప్తూ ఉంటే ఇక డాక్టర్ గారు అయితే, చూడమ్మా నువ్వు thanks చెప్పాల్సింది నాకు కాదు, ఆ అపూర్వ రౌడీలను పంపించి నా పిల్లల్ని చంపేస్తాను అని చెప్పినప్పుడు నేను కూడా నా వల్ల ఒక అమ్మాయికి అన్యాయం జరుగుతుంది, ఇన్నేళ్ళ నా సర్వీసులో నిజాయితీ పోతుంది అని బాధగా ఉన్నా కూడా నేను కూడా పిల్లలకి తండ్రినే కదమ్మా, ఆ తండ్రి ప్రేమతో DNA report మార్చడానికి ఒప్పుకున్నానమ్మా. కానీ అప్పుడే ఒకడొచ్చాడమ్మా, వాడు ఆ రౌడీలని చితక్కొడుతూ ఉన్నాడు. వాడు అలా రౌడీలని చితక్కొడుతూ ఉంటే నాలో ధైర్యం నిండిపోయిందమ్మా. ఆ రౌడీలని చితక్కొట్టి DNA reports తను అనుకున్నట్టుగా మార్పించాము అని చెప్పి అపూర్వకి ఫోన్ చేయించాడమ్మా అతని గగనమ్మ అని చెప్పేసి డాక్టర్ గారు చెప్పగానే ఇక భూమి అయితే ఏం చెప్తున్నారు డాక్టర్ గారు అని చెప్పేసి అంటుంది. అవునమ్మా నేను చెప్పేది నిజమే, నా వల్ల అన్యాయం జరగకుండా నిన్ను కాపాడింది ఆ గగనేనమ్మా, నువ్వు thanks చెప్పాలి అనుకుంటే ఆ గగన్కి చెప్పమ్మా అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో ఇక భూమి అయితే, గతంలో శారద వాడి కోపం అంతా నీ మీద కాదమ్మా, ఆ శరత్చంద్ర మీద మాత్రమే, నువ్వు వాడి ముందు 4 రోజులు తిరుగుతూ ఉండు, వాడిలో ఉన్న ప్రేమ పొంగుకొస్తుంది అని చెప్పేసి శారద చెప్పిన మాటల్ని భూమి గుర్తు చేసుకుంటూ ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాతేమో, ఏంటమ్మా ఇది, ఇన్ని రోజులు నీకు ఆ భూమికి మాత్రమే తెలిసిన నిజము ఇప్పుడు ఆ శరత్చంద్రకి తప్ప మిగతా అందరికీ తెలిసిపోయింది కదా, అలా అందరికీ నిజం తెలియాలనే ఇదంతా జరిగినట్టుందమ్మాయి, ఇప్పుడు ఆ భూమిని మహారాణిని చేసి పట్టాభిషేకం చేస్తారేమో అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, పిన్ని నా ఆలోచన అంతా కూడా దాన్ని తీసుకొచ్చి పట్టాభిషేకం చేస్తారనో లేదా నా అధికారం పోతుందనో కాదు పిన్ని, అది నా బావని చంపాలి అని చూసింది, అలాంటి దానికి శిక్ష పడకుండా తప్పించుకుంది అని ఆలోచన అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, నీ పిచ్చి కాకపోతే అమ్మాయి కన్న తండ్రిని అదెందుకు చంపాలని అనుకుంటుంది, నువ్వు అలా అనుకుంటున్నావు అంతే, ప్రాక్టికల్గా ఆలోచించు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అపూర్వ కోపంగా గోరింటాకు పిన్ని వైపు చూస్తుంది. దాంతో గోరింటాకు పిన్ని, అంటే నువ్వు అనుకుంటున్నట్టుగా శరత్చంద్రని భూమి చంపాలి అని అనుకుంది అనుకో, ఆ నిజాన్ని నిగ్గు తేల్చడానికి ఎవరో ఒక స్పెషల్ ఆఫీసరు రావాలి కదా, ఎవరో ఒకరు వచ్చి ఆ నిజాన్ని బయట పెట్టాలి కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక భూమి ఒక దగ్గర కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ పంపించిన రౌడీలు భూమిని చంపడం కోసం ప్రయత్నిస్తారు. ఇక అప్పుడే ఏసీపీ నయని వచ్చి ఆ రౌడీల్ని చితకబాది, ఏంట్రా ఆ అమ్మాయిని చంపమని ఎవరు పంపించారా చెప్పండ్రా అని చెప్పేసి ఇక ఏసీపీ నయని అయితే ఆ రౌడీల్ని కొడుతూ అడుగుతూ ఉంటుంది. కానీ ఆ రౌడీలు అందరూ కూడా మగవాళ్ళు అయి ఉంటారు. దాంతో ఏసీపీ నయని వాళ్ళని తీసుకెళ్ళమని చెప్పి ఇక భూమి దగ్గరికి వచ్చి, I'm ACP Naini, మీ నాన్న శరత్చంద్ర గారి కేసుని డీల్ చేయడానికి స్పెషల్గా నన్ను అపాయింట్ చేశారు అని చెప్పేసి ఇక నైని అయితే షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఇక భూమి దండం పెడుతుంది. తర్వాత ఏమో ఇక నైని, నువ్వు శరత్చంద్ర గారి కూతురివి అని మాత్రమే రుజువైంది, కానీ నాకు నువ్వు కూడా ఎక్కడో తప్పు చేసుంటావేమో అని అనుమానం ఉంది. మీ నాన్నగారిని చంపాలనుకున్నది ఎవరో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఆ ప్రాసెస్లో నీ మీద నాకు అనుమానం వచ్చినా కూడా వదిలిపెట్టను అని చెప్పేసి ఏసీపీ నైని చెప్తూ ఉంటే, నేను ఇందాకే ఆ దేవుడికి మొరపెట్టుకున్నాను, మా నాన్నగారిని చంపాలి అనుకున్నది ఎవరో తెలుసుకోవాలి అని. ఆ దేవుడు నా మొర ఆలకించినట్టున్నాడు, అందుకే మిమ్మల్ని పంపించాడు మేడం. మీరే ఎలాగైనా మా నాన్నగారిని చంపాలి అనుకున్న వాళ్ళని పట్టుకోవాలి మేడం. ఒకవేళ నా వైపు నుండి తప్పు ఉంది అని మీకు అనిపిస్తే నేను ఎలాంటి శిక్ష అనుభవించడానికైనా సిద్ధంగా ఉంటాను మేడం అని చెప్పేసి ఇక భూమి అయితే తనని కాపాడినందుకు ఏసీపీ నైనికి thanks చెప్తుంది. తర్వాతేమో ఇక నైని, చూడు ఇలా నిన్ను చంపడానికి మూగ వాళ్ళను పంపించారు అంటే ఆ క్రిమినల్ చాలా తెలివైన వాడు అని అర్థం. నేను ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని ఎలాగైనా పట్టుకుంటాను. ఈ నైని నిజాల్ని నిగ్గు తేల్చే మనిషి అని చెప్పేసి ఇక నైని అయితే అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో దీప వంశీ వాళ్ళ ఇంటికి నేరుగా వచ్చి ఇక హాయ్ ఇందు అని చెప్పేసి ఇందుని పలకరిస్తుంది. దాంతో ఇందు మీరెవరు అని చెప్పేసి అడగగానే, మీ ఫోటో చూపించి వంశీని గురించి చెప్పే వరకు నాకు కూడా తెలియదు, నేను వంశీ ఫ్రెండ్ని అని చెప్పేసి ఇక దీప చెప్పగానే, అవునా రండి లోపలికి అని చెప్పేసి ఇందు లోపలికి తీసుకెళ్తుంది. నేను వంశీ చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి ఇక దీప చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సౌందర్య వచ్చి ఎవరమ్మా ఈ అమ్మాయి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, మా ఆయన ఫ్రెండ్ అంటే అత్తయ్య అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. మీ ఆయన ఫ్రెండా? వాడి ఫ్రెండ్స్ అందరూ నాకు తెలుసు కదమ్మా, ఈ అమ్మాయి ఎవరు అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న వెంకటేష్ కూడా అడుగుతూ ఉంటాడు. కావాలంటే వంశీని పిలిచి అడగండి అంకుల్, నేను వంశీకి చాలా బాగా తెలుసు, మేమిద్దరం చాలా క్లోజు అని చెప్పేసి దీప చెప్పగానే, రే వంశీ ఇలా రారా అని చెప్పేసి ఇక వంశీ వాళ్ళ నాన్న పిలుస్తాడు. దాంతో వంశీ అక్కడున్న దీపను చూసి నువ్వా అని చెప్పేసి షాక్ అవుతాడు. దాంతో దీప, చూసారా అంకుల్ నువ్వా అని చెప్పి నిన్ను ఎంత బాగా పలకరిస్తున్నాడో, నేను వచ్చాను అని ఎంత సంతోషంగా ఉన్నాడో తెలుసా, మేమిద్దరం అంత క్లోజ్ అంకుల్ అని చెప్పేసి దీప కవర్ చేస్తూ, నేను వంశీ ఇద్దరం కూడా ప్రైవేట్గా మాట్లాడుకోవాలి అంకుల్ అని చెప్పేసి దీప అంటుంది. ప్రైవేట్గానా ఎందుకమ్మా అని చెప్పేసి ఇక వెంకటేష్ టెన్షన్ పడిపోతూ ఉంటే, పోనీ పబ్లిక్గానే మాట్లాడుకుందామా వంశీ అని చెప్పేసి దీప అంటుంది. దాంతో ఇక వంశీ అయితే అవసరం లేదు, నువ్వు బయట వెయిట్ చేయి, నేను వస్తున్నాను అని చెప్పేసి ఇక దీపను వెళ్ళమని చెప్పి వంశీ వెనకాలే వెళ్తూ ఉంటే ఇక వెంకటేష్ అయితే, రే ఆగరా, ఆ అమ్మాయి ఏంట్రా తేడాగా మాట్లాడుతుంది, ఏం జరుగుతుందిరా అని చెప్పేసి వెంకటేష్ వంశీని అడుగుతూ ఉంటే, మామయ్య ఏంటంటే మీరు మా ఆయన్ని ఇలా అవమానించి అనుమానిస్తున్నారు, మా ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటుంది. ఆ ఇందు చెప్తుంది కదా నువ్వు వెళ్ళు అని చెప్పేసి వెంకటేష్ అంటాడు. తర్వాత ఏమో ఇక వంశీ బయట వెయిట్ చేస్తున్న దీప దగ్గరికి వచ్చి, ఏంటి నీకు ఇవ్వాల్సిన డబ్బులు ఇస్తాను అని చెప్పాను కదా, ఏంటి డైరెక్ట్గా ఇలా ఇంటికి వచ్చేసావు అని చెప్పేసి వంశీ అడుగుతూ ఉంటే, అంటే నువ్వు నాకు ఇవ్వాల్సిన డబ్బుల గురించి ఒకసారి గుర్తు చేద్దామని వచ్చాను. అన్నట్టు డబ్బులు 50 కాదు 60 ల్యాక్స్ ఇవ్వాలి, ఇంకో 10 ల్యాక్స్ పెంచాను అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఏంటి 50 ల్యాక్స్ ఇవ్వడానికి నా దగ్గర లేవు అని నేను టెన్షన్ పడిపోతూ ఉంటే నువ్వు ఇంకా 10 ల్యాక్స్ పెంచావేంటి అని చెప్పేసి వంశీ అడుగుతాడు. చూడు అంకులు, శరత్చంద్ర గారి కేసుని the great ACP officer అయిన పవర్ఫుల్ నైని గారు డీల్ చేస్తున్నారు. ఆవిడ గురించి నాకు బాగా తెలుసు, ఖచ్చితంగా దొంగల్ని పట్టుకుంటుంది. అయినా నేనేమి అదను చూసుకొని మీ ఆవిడకి విడాకులు ఇవ్వమని అనలేదు కదా, జస్ట్ ఒక 10 ల్యాక్స్ పెంచి 60 ల్యాక్స్ ఇవ్వమని అంటున్నాను అంతే కదా అని చెప్పి దీప అంటూ ఉంటే, చూడు ముందైతే 50 ల్యాక్స్ సర్దుతాను, తర్వాత ఆ 10 ల్యాక్స్ గురించి ఆలోచిస్తాను అని చెప్పేసి వంశీ అంటూ ఉంటే, చూడు నేనేమైనా నీ భార్య ఇందుని అనుకున్నావా? కాదు దీపని కదా, అందుకే 60 ల్యాక్స్ రెడీ చేసుకొని త్వరగా ఆ డబ్బులు నాకు ఇచ్చేయి అని చెప్పేసి ఇక దీప అయితే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ఇక వంశీ లోపలికి వెళ్ళగానే, రే ఇంతసేపు ఏం మాట్లాడవరా అని చెప్పేసి వెంకటేష్ అడుగుతుంటే, మామయ్య మీరు ఆయన్ని అనవసరంగా అనుమానించి నా మనసులో అనుమానాలు మొదలయ్యేలా చేయకండి మామయ్య, మా ఆయన శ్రీరామచంద్రుడు అని చెప్పేసి ఇందు అంటూ ఉంటే, అమ్మా కళ్ళకి గంతలు కట్టుకున్న గాంధారిలాగా నువ్వు మాట్లాడకమ్మా, ఆ అమ్మాయితో ఇంతసేపు ఏం మాట్లాడాడో అదైనా చెప్పమనమ్మా అని చెప్పేసి వెంకటేష్ అంటూ ఉంటే, ఏం లేదు నాన్న, వాళ్ళ అమ్మకి హార్ట్ అటాక్ వచ్చిందంట, అర్జెంటుగా 10 లక్షలు డబ్బులు కావాలి అని అడిగింది అని చెప్పేసి వంశీ చెప్పగానే, రే రే మన దగ్గర కట్నం డబ్బులు చాలా ఉన్నాయి కదా అని చెప్పి నోరు జారావా ఏంటి, ఏం చెప్పావేంటి అని చెప్పేసి వెంకటేష్ అనగానే, డబ్బులు లేవని పంపించేశానులే నాన్న అని చెప్పేసి వంశీ అంటాడు. తర్వాతేమో ఇంద్ర రాజేంద్ర శరత్చంద్ర గారి మర్డర్ కేసుని నేను డీల్ చేస్తాను అని చెప్పేసి ఒక ఎస్ఐ కార్ దిగి డైలాగ్ చెప్తూ ఉంటే, డైలాగ్ ఆపు, మరి నేనెందుకున్నట్టు, నువ్వు అంత పవర్ఫుల్ అయింటే నన్నెందుకు అపాయింట్మెంట్ చేస్తారు అని చెప్పేసి నైని అంటూ ఉంటుంది. మేడం ఈ కేసు డీల్ చేయాల్సింది మీరే కదా మేడం, నిజాలన్నింటినీ నిగ్గు తేల్చాల్సింది కూడా మీరే కదా మేడం అని చెప్పేసి ఆ ఎస్ఐ అంటూ ఉంటే, అయితే ఈ ఓవర్ డైలాగులు ఆపేస్తావా అని చెప్పేసి అంటుంది. దాంతో ఇక ఎస్ఐ సారీ మేడం దిగండి అని చెప్పేసి అనగానే ఇక ఏసీపీ నైని కార్ దిగి ఇద్దరు కూడా అపూర్వ ఇంట్లోకి వచ్చి, చూడండి నా పేరు ఏసీపీ నైని, నన్ను శరత్చంద్ర గారి కేసుని డీల్ చేయడానికి స్పెషల్గా అపాయింట్ చేశారు అని చెప్పేసి నయని అపూర్వని పరిచయం చేసుకుంటుంది. తర్వాత ఏమో ఇక నయని చైర్లో కూర్చొని, చూడండి అసలు ఏం జరిగిందో చెప్పండి అని చెప్పేసి అనగానే ఇక అపూర్వ అయితే ఏడుపు మొహం పెట్టుకుంటూ, మేడం మా ఆయనకి అలా జరిగినందుకు నాకు చాలా బాధగా ఉంది మేడం, వాళ్ళెవరో తెలియాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. చూడండి కంట్రోల్ your self, నేను నిజాల్ని బయటకు తీస్తాను కదా, మీ ఆయనకి బయట ఎవరైనా శత్రువులు ఉన్నారా, బయటి వాళ్ళతో ఎలా ఉంటాడు అని చెప్పేసి నైని అడుగుతుంటే, మా బావకి బయట ఎవరితో శత్రుత్వం లేదు మేడం, బయట వాళ్ళందరితో కూడా సామరస్యంగానే ఉంటాడు, ఇంట్లో వాళ్ళందరినీ కూడా ప్రేమగానే చూసుకుంటూ ఉంటాడు మేడం, కానీ ప్రేమగా చూసుకున్న వాళ్ళే ఆయనకి వెన్నుపోటు పొడిచారు మేడం అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, అవునా, అయితే ఆ ప్రేమగా చూసుకునే ఇంట్లో వాళ్ళందరినీ పిలవండి, వాళ్ళతో మాట్లాడదాం అని చెప్పేసి ఏసీపీ నైని వాళ్ళందరినీ పిలవమంటుంది. ఇక ఇంట్లో వాళ్ళ అందరూ రాగానే ఇక ఏసీపీ నయని అయితే కృష్ణప్రసాద్ వైపు అనుమానంగా చూస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ తల దించుకొని ఏం మాట్లాడకుండా నిలబడి ఉంటాడు. ఇక నయని చెర్రీ దగ్గరికి వెళ్ళి శరత్చంద్ర గారు మీకేమవుతారు అని చెప్పేసి అడుగుతుంది. దాంతో చెర్రీ ఆయన నాకు మామయ్య అవుతారు అని చెప్పేసి అంటాడు. అయితే ఆ రోజు సంఘటన జరిగినప్పుడు మీరు ఎక్కడున్నారు అని చెప్పేసి నయని అడగగానే ఇక చెర్రీ అయితే నీళ్లు నములుతూ నేను ఫ్రెండ్స్తో చిల్ అవుతున్నాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. ఇక మీరా అయితే ఏంటండి మీరు నా కొడుకుని అనుమానిస్తున్నారు ఏంటండి అని చెప్పేసి మీరా అడుగుతూ ఉంటే మీరు కాస్త ఆగండి, మీ దగ్గర కూడా వస్తాను అని చెప్పేసి నయని అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో నయని శరత్చంద్ర మీద మర్డర్ అటెంప్ట్ చేసింది వంశీ అని కనుక్కుంటుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.